హలో అండి, welcome to our channel Srinidhi vlogs from USA. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈ Weekend అంతా marathon Weekend అనమాట. ఫస్ట్ అయితే మా హస్బెండ్ సాటర్డే రోజు వెళ్ళొచ్చారు half marathon. తర్వాత ఇంకా పిల్లలు వెళ్తామంటే సరేలే ఇంకా వాళ్ళని కూడా తీసుకెళ్ళాం అనమాట. నెక్స్ట్ అంటే సండే రోజు మధ్యాహ్నం ఉంది వాళ్ళకు marathon. అదేం పెద్ద marathon కాదులేండి, పిల్లలకి ఏదో ఇంకా ఏదో సరదాకి వెళ్ళినాం. చిన్న పాప నేను చేస్తా చేస్తా అంటుంది, అందుకోసం ఇంకా దానికి సైజ్ తగ్గట్టు సరే 1 మైల్ అయితే వెళ్దామని అనుకున్నాము. 5K run ఉంది, తర్వాత 1 మైల్ రన్ ఉంది. సరేలే 5K ఎందుకులే, ఇంకా 1 మైల్ అయితే ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుందిలే అని అనుకున్నాము. ఎందుకంటే వెదర్ కూడా సపోర్ట్ చేయాలి కదా, అందుకోసమని ఇంకా మనకు కూడా ఏం టెన్షన్ ఉండదు, సర్లే వెళ్ళి పరిగెత్తి వస్తుంది అని. ఎందుకంటే Weekendలో అటు ఇటు తిరుగుతూ ఉంటాం కాబట్టి పిల్లలు బాగా అలసిపోతూ ఉంటారు కదా. అసలు పిల్లలకు ఉండే ఎనర్జీకి 4-5 మైల్స్ అయితే ఈజీగా వెళ్ళిపోతారు. కాకపోతే వెదర్ కూడా ఇంకా ఎండలో కదా, ఎందుకు అంటే పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనుకున్నాము. కానీ ఆ టైంకి మాత్రం చాలా క్లౌడీ అయింది, వెదర్ కూడా బాగా సపోర్ట్ చేసింది. పిల్లలు రన్ చేయడానికి ముందుగా వాళ్ళు కొన్ని ఎక్సర్సైజ్లు అలాంటివి కొంచెం వార్మప్ కోసమని చేపిస్తున్నారు. ఇక్కడ చిన్నపిల్లలందరూ అంటే 5 అంటే అరౌండ్ 6 అట్లాంటి పిల్లలందరినీ ముందు పంపించేసి తర్వాత ఇంకా కొంచెం పెద్ద పిల్లల్ని 7 ఇయర్స్ అట్లా ఒక్కొక్క గ్రూప్ పెట్టుకున్నారు. అంటే బ్లూ గ్రూప్ అని, బ్రౌన్ గ్రూప్ అని, ఆరెంజ్ గ్రూప్ అని అలా పెట్టుకున్నారనమాట. ఇంకా పిల్లలు అసలు పెద్దవాళ్ళు చూసే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు చిన్నపిల్లలు అయితే. ఎందుకంటే చిన్నపిల్లల్ని తీసుకురావడానికి పెద్దవాళ్ళు ఎక్కువైపోతారు కదా, అందుకోసమని చాలా సందడిగా ఉంది అసలు. తర్వాత డౌన్ టౌన్లో అంటే షాపింగ్, తర్వాత వీళ్ళు చేసే 1 మైల్కి ఇంకా ఎన్ని ఐస్ క్రీమ్లు తిన్నారు, అదే సందడే సరిపోయింది. అదంతా చూడడానికి మంచిగా అనిపించింది. అందుకోసమని ఇంకా అందరం కలిసి వెళ్ళాం. మామూలుగా అయితే ఇంకా మా హస్బెండ్ వెళ్ళొస్తారు మార్నింగ్ అట్లా, వాళ్ళకు మార్నింగ్ 6 to 9 అట్లా ఉంటుందన్నమాట. అందుకోసమని వాళ్ళు అప్పుడు చూసే వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళే ఇంకా సెల్ఫీ తీసుకొని చూపెట్టుకోవాలంతే. కాకపోతే వాళ్ళు ఆర్గనైజ్ చేసేవాళ్ళు ఫొటోస్ పంపిస్తారు కాబట్టి ఆహా పర్లేదులే నువ్వు రన్ చేసి వచ్చినావు అనేది నవ్వుకుంటూ ఉంటాం అనమాట. తర్వాత పిల్లలకైతే మెడల్స్ ఇస్తారు అంతా రన్ చేసిన తర్వాత. నేనైతే ఇంకా అవన్నీ పట్టుకుంటున్నాను, వాటర్ బాటిల్ అవన్నీ. మామూలుగా అయితే వాళ్ళే ఇస్తారు, బనానా, వాటర్ బాటిల్, స్నాక్ ఇవన్నీ ఇస్తారు వాళ్ళు. పెద్దవాళ్ళు marathon చేసేటప్పుడు మామూలుగా డ్రింక్స్ ఇస్తారంట, తర్వాత ఎనర్జీ డ్రింక్స్, వాటర్, తర్వాత బీర్ అలాంటివి కూడా ఇస్తారంట. తర్వాత ఇంకా వాళ్ళకు స్ప్రేస్ అవన్నీ ఉంటాయి కదా, బాగా కాళ్ళు నొప్పిగా ఉంటాయి కదా, అందుకోసం స్ప్రే చేస్తూ ఉంటారంట మధ్యలో. అందుకోసం వాళ్ళకి ఇంకా మార్నింగ్ అయితేనే ఈజీగా ఉంటుంది, ఎందుకంటే ట్రాఫిక్ అదంతా చూసుకోవాలి కదా. అందుకోసం సాటర్డేస్ జనరల్గా పెడతారు వాళ్ళకి, ఎందుకంటే సండే కూడా కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఉంటుంది కదా. ఇంకా చిన్నపిల్లలందరికీ సండేనే ఉంటుంది. మామూలుగా మేము వెళ్ళినప్పుడు అయితే అసలు మాకు పార్కింగ్ దొరకలేదు, కొంచెం దూరంగా వెళ్ళి పెట్టినాం. తర్వాత ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కదులుతున్నారు పిల్లలైతే.
నేను చెప్పినా కదా అసలు పిల్లల కంటే పెద్దవాళ్ళు ఎక్కువైపోయారు. చాలామంది వచ్చారనమాట. ఎందుకంటే ఒక్కొక్క పేరెంట్కి పేరెంట్స్ వచ్చారు, కొంతమంది అయితే గ్రాండ్ పేరెంట్స్ కూడా వచ్చిండ్రు. అందుకోసం చాలా రష్ అయిపోయింది, అసలు చాలా క్రౌడెడ్ అయిపోయింది. నేను మా పెద్ద పాపని ఎందుకు పంపించానంటే చిన్న పాపని చూసుకుంటుంది అంటే చాలామంది వెళ్తారు కదా, సరే మళ్ళీ చిన్నది ఒకటి అయిపోతుంది అని ఇంకా పెద్దమ్మాయిని కూడా వెళ్ళమని చెప్పిన నేను. అందుకోసం ఇద్దరికి సైన్ చేసామన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా ఉంది, తను కూడా 5 years. ఇట్లా చిన్న పిల్లల్ని చూసుకోవడానికి ఒకరిని పెద్దవాళ్ళని పంపిస్తే ఈజీగా ఉంటుంది కదా, అందుకోసమని ఇంకా మేము పంపించేసి వేరే రోడ్ నుండి చూడటానికి వెళ్తున్నాము. వాళ్ళంతా ఇంకా రన్ చేసుకుంటూ వస్తున్నారు అక్కడికి. ఒక్కొక్కరు డిఫరెంట్ డిఫరెంట్ క్యాప్షన్స్ అవన్నీ పట్టుకొని నిల్చున్నారనమాట. వాళ్ళందరికీ మెడల్స్ ఇచ్చారు, తర్వాత బనానాస్ అవి స్నాక్ అదంతా ఇచ్చారు. పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారు రన్ని. నేనైతే అక్కడ పట్టుకొని నిల్చున్నాను. మా పిల్లలే చేశారనమాట అది. Run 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 sisters you will get a Snickers అని రాశారనమాట. అది మార్నింగ్ ఏదో క్యాప్షన్ ఒకరి తర్వాత ఒకరైతే మాట్లాడుతూ మాట్లాడుతూ ఇదైతే బాగుంటుంది, కొంచెం ఫన్నీగా ఉంటుందని రాసి నాకు ఇచ్చింది. నేను అక్కడ పట్టుకొని నిల్చున్నా. లాస్ట్ కొంతమంది అయితే ఇంకా నడుచుకుంటూ వస్తున్నారు. ఇంకా అయిపోయింది కదా, ఇంతసేపు రన్ చేసినాక ఏం చేస్తారు అంటే మామూలుగా చాలా ప్లేస్ ఉంది కదా, అలా నడుచుకుంటూ కొద్దిసేపు మాట్లాడుకుంటూ వస్తున్నారు. కొంతమంది ఫ్రెండ్స్తో మాట్లాడుతూ వస్తున్నారు. తర్వాత లాస్ట్కి ఐస్ క్రీమ్ తినేసి మేము ఇంటికి వచ్చేసినాం. ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Srinidhi vlogs from USA. Thank you so much for watching. Bye.